అంటే మేము ప్రాక్టీస్ స్టార్ట్ చేసిన కొత్తలో ఇన్కమ్ ట్యాక్స్ 65% ట్యాక్స్ ఉంటుండే, గిఫ్ట్ ట్యాక్స్ ఉంటుండే, వెల్త్ ట్యాక్స్ ఉంటుండే, ఎస్టేట్ డ్యూటీ ఉంటుండే. ఇప్పుడు అవన్నీ తీసేశారు. తీసేసి మన్మోహన్ సింగ్ ఫైనాన్స్ మినిస్టర్ అయిన తర్వాత ఈ పివి నరసింహరావు పీరియడ్లో ట్యాక్స్ రేట్ 30% దాటకూడదు, 30% రూపాయలు తీసుకొచ్చారన్నమాట. అయినా కానీ కలెక్షన్ పెరిగింది. అంటే అంతకుముందు అన్ అకౌంట్ జరిగి ఇప్పుడు అంత అకౌంట్ జరుగుతుంది అన్నమాట. ఈ విధంగా మెయిన్ రీజన్ అనమాట. ఇంకోటి ఏంటంటే మనకు జ్ఞానం విషయంలో కూడా మనం ఇప్పుడు ప్రతి ఫైనాన్షియల్ వ్యాపారం చేసేవాళ్ళు కానీ ఆర్థికమైన ఎవరైనా సరే, పర్సనల్ కానీ ఎవరైనా కానీ మూడు గుర్తుంచుకోవాలి మనం. మన ట్రాన్సాక్షన్ బ్యాంకర్ ట్రాన్సాక్షన్ జరగాలి, bank to bank, digital payment కానీ బ్యాంక్ నుంచి ఏదైనా కానీ. నెక్స్ట్ టీడీఎస్ చేయాల్సి ఉందన్నా టీడీఎస్ తీసుకోవాల్సి ఉందన్నా టీడీఎస్ చేయాలి. మూడోది జిఎస్టీ. ఈ మూడు ఉన్న రోజున మీరు ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. Digital payment, payment through bank, receipt or payment through bank, TDS, GST, ఈ మూడు తీస్తే మీరు ఎవ్వరు ఏం చేయలేడు. అది మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం. కానీ నేను క్యాష్ తీసుకుంటాను బ్యాంకులో ఇస్తానంటే మాత్రం ఖచ్చితంగా జిఎస్టీ వస్తే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తుంది. క్యాష్ ఇస్తానంటే కూడా సమస్య వస్తుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. క్యాష్ క్యాష్ ఉంచండి, బ్యాంక్ బ్యాంక్ ఉంచుకోండి, రెండు కలపకండి. ఎక్కడికి వెళ్ళి హైబ్రిడ్ సిస్టమ్ వద్దు. మీ క్యాష్ వస్తుండే చూస్తే ఉంచండి, క్యాష్ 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 ఖర్చు పెట్టుకోండి, బ్యాంక్ నుంచి బ్యాంక్ నుంచి పెట్టండి, లాకర్లో పెట్టుకోండి, క్యాష్ వస్తే ఇంట్లో పెట్టుకోండి. ఇది జరుగుతుంది అన్నమాట. కాబట్టి మనం ఎప్పటికైనా కానీ ఇంతమంది మీరు చెప్పారు ఇది మనకు వ్యాపారం జరగట్లేదని చెప్పక అవసరం లేదు. నేను చెప్పాను మా క్లయింట్స్ నెంబర్ పెరగట్లేదు, కానీ వాళ్ళ యాక్టివిటీస్ పెరుగుతున్నాయి. ఇంతకుముందు చెప్పిన 10 లక్షలకి వెళ్ళి 100 కోట్లకి అయిందంటే వాళ్ళ యాక్టివిటీ పెరుగుతుంది చాలు మాకు, అది అంతకంటే అవసరం లేదు. వాళ్ళ సక్సెసే మా సక్సెస్, వాళ్ళు బాగుపడటమే మా సక్సెస్. అది.